బోని బాగుంది.
పనిలో పెట్టినా.
ముందు అన్నం పెట్టు.
ఎవడో కష్టపడి సంపాదించినట్టున్నాడు, చెమట వాసన వస్తుంది.
గన్ చూడాలనుకోండి, తప్పులేదు. కానీ బుల్లెట్ చూడాలనుకోవద్దు, చచ్చిపోతారు.
కొన్ని జనం ఏమైనా చేస్తారనుకుంటే ఈ గుళ్ళోకి వచ్చి దండం పెట్టుకెళ్లేవాళ్ళే గాని దక్షిణేశ్వరుడు ఒక్కడు లేడు.
నువ్వు అడిగావు కాబట్టి చెప్పలేదు రావణ, నేను నమ్మాను కాబట్టి చెప్పాను.
అది కాదు నేను
ఎందుకు నమ్మానంటే హనుమంతుడి కన్నా నమ్మకమైన రాముడికి ఇంకెవరున్నారు చెప్పు.
రోజులు గడిస్తే ఇలాంటివి మర్చిపోతా ఉంటారు, కానీ మర్చిపోవడానికి వాడేమైనా జ్ఞాపకమా? నా జీవితం.
చూసారా, అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
ఇక్కడ సత్యనారాయణ మూర్తి గారంటే?
మూర్తి గారంటే ఎవరో తెలియకుండా నేను చెప్పి చేస్తాడారా?
చేస్తాడాలంటే గేమ్ తెలియాలి కానీ మూర్తి గారితో పని ఏంటండి?
రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళాన్ని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ 5 నిమిషాలు అయింది.
నిజం చెప్పకపోవటం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవటం మోసం. మన్ని చంపాలనుకునే వాడిని చంపటం యుద్ధం, మన్ని కావాలనుకునే వాళ్ళని చంపటం నేరం, మన్ని మోసం చేయాలనుకునే వాడిని చంపటం న్యాయం. నువ్వు నేరం చేసావు. నేను న్యాయం చేస్తాను.